దేవుని రాజ్యము యేసుక్రీస్తు వారి యొక్క వర్తమానములో ముఖ్యమైనటువంటి పదము. భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఫస్ట్ టైం నోరు తెరిచినప్పుడు దేవుని రాజ్యమే అన్నారు. నిజం. ఆయన చూడండి, ఆయన కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా భూమి మీద ఉన్నంత వరకు ఆయన గుండె నిండా భారమంతా ఏంటమ్మా? నేను పరలోకము నుండి వచ్చిన వాడను, పరలోక రాజ్యమును స్థాపించడం నా ముఖ్యమైన పని. ఇది ఆయన భారం. కానీ ఆయన చుట్టూన్నోళ్ళ భారం ఏంటంటే, ఈయన మెస్సయ కాడా అయితే, మరి ఈయన మెస్సయ అయితే గుర్రం మీద రావాలే, గాడిద మీద వచ్చాడు. అరే సూట్ కేసు తేవాలే, సులువు మోసాడు. ఆనాటి ప్రజల యొక్క అప్పటికి వారు ఎదురు చూచే మెస్సయ, ఆయన తెచ్చే రాజ్యము లోక సంబంధమైన ప్రబలమైనటువంటి పొలిటికల్ రాజ్యము. కానీ నిజానికి అలాంటిది ఏది ఆయన దగ్గర లేదు. ఉందా లేదా? ఆయన ఈ భూమి మీద రాజ్యం కట్టకు వచ్చాడా? అమ్మా, నా రాజ్యము రోమా సామ్రాజ్యము కాదు. రోమా సామ్రాజ్యాన్ని కత్తి పెట్టి యుద్ధము చేసి ఈ వచ్చిన మెస్సయ్య వాళ్ళ యుద్ధం చేసి వాళ్ళని ఓడించి మరొక యూదా రాజ్యము దావీదు సింహాసనాన్ని ఇక్కడ భూమి మీద భౌతికంగా కడతాడేమో అని ఆలోచించారు. జరగలే. అందుకు యూదులు డిసప్పాయింట్ అయిపోయారు. ఒకవేళ మా యూదుల రాజ్యమే కడ్డకు వస్తే రాడులే, రాడాయన, అందుకు ఆ పని చేయడు ఆయన. అది కాదు, అది దేవుని చిత్తం కాదు. ఆ రాజ్యం నువ్వు నేను ఉంటామా? మనకు ఉండక ఛాన్స్ ఉందా? ఆ రాజ్యానికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలా? యూదులంగా పుట్టాలా? ఇప్పుడు పుడతామా మళ్ళా? ఆయన రాజ్యము యూదుల రాజ్యము కాదు. ఆయన రాజ్యం చూడండి, దేవుని రాజ్యము, పరలోక రాజ్యము, క్రీస్తు రాజ్యము. ఎన్ని పేర్లు? మహిమ రాజ్యము, అదృశ్య రాజ్యము. అంటే భూలోకములో దయ్యపు రాజ్యము, పరలోకంలో దేవుని రాజ్యము. అక్కడ రాజు ఆ రాజ్య వార్తను తీసుకొచ్చి తన క్యారెక్టర్కి ఏమాత్రము గిట్టని ఒక రాజ్యాన్ని ఆయన మరలా ఇక్కడ పెట్టడానికి భూలోక రాజ్యమునకు ఆయన కట్టే రాజ్యానికి అసలు డయామెట్రికల్లీ ఆపోజిట్ క్యారెక్టర్.